కానా సుబ్బునా, మీ ఇంటి పక్కనోడు ఐపీఎల్లో మొన్న ఐపీఎల్ అంతా ఊడ్చేసినాడు అంటారు మొత్తము.
అవునా? వాడు మసూద్ గాడు కదా.
అవునా?
ఏందన్నా యాభై లక్షలు వేసినాడంట మొత్తము.
అదే అదే
ఏ నిల్లు జీరో.
ఇంకేమన్నా ట్వంటీలో గెలుచుకుంటానులే వాడు పోయిండేదంతా.
కాదునా, ఇంతకుముందు మట్కాలు ఇస్పెటాకులు ఆడుతాండ్రి, సొంతంగా ఆడి సొంతంగా పోగొట్టుకుంటాండ్రి.
అదేనా ఇప్పుడు వేరే వాళ్ళ గేమ్లు ఆడితే వీళ్ళు డబ్బులు వేసుకొని పోగొట్టుకుంటాంటారు. అదేనైతే అది వాళ్ళ గేమ్లు ఆడి వాళ్ళు పోగొట్టుకుంటాండ్రి.
ఇప్పుడు ఇంకోటినా, ఇంకోటి ఇప్పుడు పందాలు కట్టుకుంటున్నారు, అది ఇది ఇది అని, ఒకటికి రెండు ఒకటికి మూడు అని.
ఏందన్నా ఇది
పార్టీల మీద కదా
ఇప్పుడు పార్టీల మీద?
అవునా పార్టీల మీద
నో, మొన్నైతే వాళ్ళు యాభై లక్షలు ఇచ్చి ఇచ్చి వచ్చినారంట.
అమ్మ యాభైకి యాభై,
యాభైకి యాభైకి డెబ్బై ఐదునా కలిసి
యాభైకి డెబ్బై ఐదు.
ఏ కొంపలు అమ్ముకునే పరిస్థితి
కొట్టిందన్న.
ఏందన్నా?
వస్తుంది అన్న. ఏందన్న ఇది అమ్మా ఏందో
అవునా, యాడికి పోతుంది నా ఇది ఇట్లా ఉంటే?
నా ఐదు రూపాయలు ఉండేయండి నా, వారం నుంచి సరిగా తినడం లేదు.
బా. ఎప్పకొస్తానే ఐదు రూపాయలు ఫుల్ మీల్స్ పెడతారా ఎవరైనా హోటల్లో?
రే ఐదు రూపాయలకి లేస్లో నాలుగు పీసులు ఉంటాయి, అది కానీ కడుపు నిండదు కదరా నీకు.
తిక్కోడా, ఐదు రూపాయలకి ఏమొస్తుంది కదా ఈ కాలంలో, బన్ను కూడా రాదు. దా ఈ వంద రూపాయలు తీసుకొని పోయి కడుపు నిండా భోంచేయిపో పోయి.
నా నాకు నూరు రూపాయలు ఇస్తే నేనేం చేసుకుంటానా? నూరు రూపాయలు నాకేం వద్దున్నా, ఐదు రూపాయలు చాలు నా, ఐదే ఐదు రూపాయలు చాలు.
రామచంద్రన్న ఎవడు నైట్ తిక్కోడు ఉన్నట్టున్నాడు, నూరు రూపాయలు ఇస్తే వద్దు ఐదు రూపాయలే కావాలంటాడు వీడు.
అవలాగాడు ఉన్నట్టున్నాడు, చిల్లర ఆడు ఉంటుండే ఉండు, జౌలో చూస్తాను ఉన్నాను.
ఎవడాడు
బా
ఏందిరా ఎంత అమాయకునిలాగా ఉన్నావు నువ్వు,
ఎట్లా బతుకుతారు ఇట్లా వాళ్ళు.
ఇదిగో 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 ఐదు రూపాయలు పట్టరా నాయనా, తీసుకో తీసుకో.
తీసుకో.
తీసుకో ఐదు రూపాయలు.
అవునరా, ఐదు రూపాయలే చాలని ఐదు రూపాయలు ఇప్పించుకుంటివి, ఇందుకు ఏం కొనుక్కొని తింటావా?
నో నాకు కానీ తెలిసి ఐదు రూపాయలకి ఏం రాదని, కానీ నేను వారం రోజుల నుంచి డైటింగ్లో ఉన్నాను. ఆ వెయిట్ మిషన్ దగ్గర పోయి ఐదు రూపాయలు ఇస్తే ఎంత వెయిట్ తగ్గినానో చెక్ చేసుకునేకినా మిమ్మల్ని ఇంతగా అడిగిండేది. నాకు తెలుదా ఐదు రూపాయలకి ఏం రాదని, మళ్ళీ వీళ్ళు కొత్తగా నాకే నేర్పిస్తారంట.